Alluri జిల్లా రంపచోడవరం డివిజన్ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. రంపచోడవరం ఆర్పీ కళ్యాణ మండపంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలతో రంపచోడవరం ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి భాస్కర్లు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజశేఖరం గెలుపుకు రంపచోడవరం నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు, వంతల రాజేశ్వరి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు గారికి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కార్యక్రమం చేసినటువంటి ఏడు మండలాల పార్టీ ప్రెసిడెంట్ల వారికి, క్లస్టర్ ఇన్ఛార్జీల వారికి, అదేవిధంగా వచ్చినటువంటి క్లస్టర్ బూత్ ఇన్ఛార్జ్ వారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మండల ప్రెసిడెంట్.
వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు శ్రీ మఠం విజయ భాస్కర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. రంపచోడవరంలో చేస్తున్నటువంటి ఈ మీటింగ్కి సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు నా సోదరి శిరీష గారికి, అలాగే ఈ కార్యక్రమం ఎవరి కోసం ఏర్పాటు చేస్తున్నాం, ఎందుకోసం ఏర్పాటు చేస్తున్నాం మీకు తెలుసు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు చాలా యాక్టివ్గా ఉండి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి రాజశేఖర్ గారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అని మన కూటమి నేతలంతా భావించి ఆయనకు సోదరుడు రాజశేఖర్ రెడ్డి గారికి రాజశేఖర్ గారికి ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పేరాబత్తుల రాజశేఖర్ గారికి పార్టీ అధిష్టానం టికెట్ నిర్ణయించడం, వారి కోసం ఈరోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా రంపచోడవరంలో నాలుగు వేల ఆరు వందల అరవై ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు శిరీష గారి ఆధ్వర్యంలో పదకొండు మండలాలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అబ్జర్వర్స్ అందరూ సహకారంతో మొత్తం అందరూ కలిసి తిరిగి ఈ ఓట్లన్నీ కూడా రాజశేఖర్ గారికి ఖచ్చితంగా వేయించి గెలిపించాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు ముఖ్య నాయకులతో, కూటమి ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన ఎన్నికలు జరగకముందే మన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ మనం కైవసం చేసుకోవడం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అద్భుతమైన పరిపాలనలో కూటమి నాయకులు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, కేంద్రంలో మోడీ గారు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ కు సరైన సముచిత స్థానం ఇవ్వడం వల్ల ఈరోజు అందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈరోజు పట్టభద్రులు అనగానే అందరూ చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞులు. ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారో వారికే ఓటు వెయ్యాలి అని ఈ రోజు అనుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర్ గారి గెలుపు తథ్యం అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆయనకి ముందుగానే ఇక్కడ ఉన్నటువంటి పోల మన రంపచోడవరం నియోజకవర్గం తరపు నుంచి అరకు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం ఈ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి ఒక్క నియోజకవర్గమే ఉంది మాకు. కాబట్టి మేమందరం కూడా.